Audio Jungle.
అధ్యక్ష, ఒక విషయం బాధ కలిగిస్తూ ఉంటుంది చాలా సందర్భాలలో. కొంతమంది నన్ను విమర్శించే సందర్భంలో కూడా నయా నైజాం కేసీఆర్ అని విమర్శ చేస్తూ ఉంటారు. ఎవరిదైనా పర్వాలేదు అధ్యక్ష, తప్పు ఉంటే తప్పని చెప్పుదాం, కానీ ఒప్పును ఒప్పని చెప్పుదాం. ఎందుకు చేసినారో తెలియదు. సమైక్య పాలకులు ఒక దుర్మార్గమైన ప్రచారాన్ని పెట్టినారు. దానికి అనేక ఇతరులు కూడా దోహదపడ్డారు. నేను దాన్ని ఖండిస్తా ఉన్నాను. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎందుకంటే కొంత కొంతమంది అయితే ఈవెన్ తెలంగాణ ఉద్యమం జరిగే సందర్భంలో కూడా తెలంగాణ అంటేనే మీకు రజాకార్, అది తప్ప మీకేం చరిత్ర లేదు అని ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసినారు అధ్యక్ష. అవి వాస్తవాలు కావు. తెలంగాణకు ఉజ్వలమైన చరిత్ర ఉంది, గొప్ప చరిత్ర ఉంది, అద్భుతమైన చరిత్ర ఉంది. అది వక్రీకరించబడ్డది. అది సరిచేయాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సమాజం, ఇక్కడ ఉండబడే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాల ప్రజలు చాలా గొప్పగా బతకాలంటే డెఫినెట్గా అందరం సామరస్యంతో ఉండాలి. ఒకరి మీద ఒకరికి ఆ అసహ్యపూర్వక ధోరణి, ఏయ భావం తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రిగా నా మీద ఉంది అధ్యక్ష. తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు నిజాం కుటుంబీకులను రిక్వెస్ట్ చేస్తే నేను ఆయన సమాధిని సందర్శించడం జరిగింది అధ్యక్ష. ఆనాడున్న సమైక్య పాలకులు చాలా పెద్ద దాడి చేసినారు నా మీద. నేను అపరాధం చేసినట్టుగా చేసినారు. టీవీ చర్చలలో కూడా నన్ను కూర్చోబెట్టి మాట్లాడినారు. నేను చెప్పిన అధ్యక్ష, అధ్యక్ష నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, కొందరికి ఇష్టం ఉండవచ్చును, కొందరు లేకపోవచ్చును, కానీ సత్యం సత్యంగా ఉంటుంది. ఒక ఆంధ్ర విలేకరి ఒక టీవీ ఛానల్లో ఆ రోజు నన్ను అడిగినాడు అధ్యక్ష, ఆ ఏమండి మీరు నిజాం సమాధి దగ్గర ఎట్లా పోతారు అడిగినారు. నేను ఆయన ఒక మాట అడిగిన, మీరు ప్రతి సంవత్సరం ఆంధ్రాలో కాటన్ దొర ఉత్సవాలు నిర్వహిస్తారు, మీరు ఎందుకు నిర్వహిస్తారని అడిగిన అధ్యక్ష. ఆయన మాకు కృష్ణా ఆనకట్ట కట్టినాడండి, మాకు నీళ్ళు ఇస్తారండి, అందువల్ల మేము పూజిస్తామని చెప్పినారు. మరి అయ్యా తెల ఆంధ్రప్రదేశ్ ఆనాడు అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో నిజామాబాద్ అని ఒక జిల్లా ఉంది, అక్కడ నిజాం సాగర్ అని ప్రాజెక్ట్ ఉంది. మరి మిమ్మల్ని ఎవరన్నా ఈ ప్రాజెక్టు ఎవరు నిర్మించిరి అంటే ఏం సమాధానం చెప్తారండి? రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని చెరబట్టి ఈ దేశ సంపదను దోచుకెళ్ళినటువంటి బ్రిటిష్ వలస పాలకుల యొక్క మిలిటరీ ఇంజనీర్ కాటన్, అతను నిర్మిస్తే మీరు పూజించవచ్చు. But here Nizam is my king, Nizam is my history, Nizam మన తెలంగాణ రాజు, నిజంగా నిజాం మన తెలంగాణ చరిత్ర. మరి ఆయన నిర్మించిన నిజాం సాగర్ సంగతి ఏంది? దాన్ని ఒప్పుకోవద్దా? అది నిజం కాదా? ఈ రోజు కూడా వాడుకుంటున్నాం కదా అధ్యక్ష నిజాం సాగర్. కాబట్టి ఇటువంటి చాలా ఉన్నాయి, ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి. మనం గొప్పగా చెప్పేటువంటి నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్ అధ్యక్ష, ఇది చాలా మందికి తెలియదు తెలంగాణ ప్రజలకు, గుమ్రాహ చేసినారు. ఇది తెలవాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి. ఈ కొత్త చరిత్ర రాపిస్తాం డెఫినెట్గా. తెలంగాణ యొక్క నిజమైన చరిత్ర ఏందో దాన్ని రాపిచ్చి ప్రజలకు ముందు తరాలకు అందుబాటులోకి తెస్తాం. ఇది నా బాధ్యత అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి నా బాధ్యత. ఇక్కడ నా అపోహలు పోవాలి అధ్యక్ష. నిజాం రాజు తన పదవి కోల్పోయిన తర్వాత, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన తర్వాత ఆయన రాజ్ ప్రముఖ పదవిలో ఉంటాడు అధ్యక్ష. ఆ సందర్భంలో ఆయన డ్రైవర్కు చేయి విరుగుతుంది.
చెయ్యి విరిగితే మామూలుగా హాస్పిటల్ పంపిస్తారు. అక్కడ డాక్టర్లు చెప్తారు, అయ్యా నిన్నటిదాకా మన నిజాం రాజు గారు అన్నీ చేసినారు కానీ ఎందుకో బొక్కల దవాఖాన పెట్టలేదు అని మర్చిపోయినారు, మన హైదరాబాద్లో లేదు, నీ బొక్కల ట్రీట్మెంట్ కావాలంటే నువ్వు మద్రాసు పో లేకపోతే బొంబాయి పో అని చెప్తారు అధ్యక్ష. అతను వాపసు వస్తాడు. నిజాం గారు అడుగుతారు ఏమైంది అని అడిగితే, సార్ ఇక్కడ లేదు ట్రీట్మెంటు, ఇట్లా ఉంది అని చెప్తే కరెక్ట్ ఇది నా తప్పే జరిగిందని చెప్పి అతన్ని పంపించి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Burugula Ramachandrarao, health minister, chief secretary అందరిని పిలిపించి, ఇది నా వల్ల జరిగింది, నేను రాజుగా ఉన్న కాలం నేను ప్రతి దానికి నేను హాస్పిటల్ కట్టినాను, ఇది ఒక పొరపాటు జరిగింది, ఇట్లా ఉండటానికి వీల్లేదని భారత ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఆయనకు సంక్రమించినటువంటి ఆస్తిలో నుంచి ఈ రోజున్న నిమ్స్కు డొనేషన్ స్థలం ఇచ్చి ఆయన్నే మొత్తం డబ్బులు ఇచ్చి కట్టించిన హాస్పిటల్ నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్ అధ్యక్ష. ఇది నిజాం చేసిన మంచి పని, దీన్ని కాదంటమా అధ్యక్ష? చైనాతో యుద్ధం జరిగి దేశం బ్యాంకరప్ట్ అయిపోయి ఆనాడున్న ప్రధానమంత్రి గారు గౌరవనీయులు లాల్ బహదూర్ శాస్త్రి గారు టాటాలను బిర్లాలను దేశం కోసం డబ్బు ఇవ్వమని అడుగుతూ మన నిజాం గారి దగ్గర కూడా వచ్చినారు. ఆయన ఉదారంగా ఒక కవిత కూడా రాసి దేశాన్ని ఎట్లా కాపాడనో కవిత, నిజాం రాజు గారు తెలంగాణ ఆనాడు హైదరాబాద్ స్టేట్ గవర్నర్గా ఉంటూ ఒక కవిత కూడా రాసి ఆరు టన్నుల బంగారం అధ్యక్ష, ఇది తెలంగాణ చరిత్రలో ఎక్కడ చెప్పబడడం లేదు, దురదృష్టకరం. ఆరు టన్నుల బంగారం ఈ దేశం రక్షించడం కోసం ఆయన సొంత ఆస్తిని ఇవ్వడం జరిగింది. నీకు తిరిగి ఇస్తాను ప్రధానమంత్రి గారు చెప్తే నాకు అవసరం లేదు, ఆ పైలే దేశకో సంభాలో దేశకో బచావ్ అని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మన నిజాం రాజు అధ్యక్ష. ఇదంతా తెలంగాణ హిస్టరీ. దీన్ని వక్రీకరించి రకరకాల అపోహలు చెప్తా ఉన్నారు. నా ప్రార్థన దయచేసి ఇక్కడ ఉండబడే మన అందరి మిత్రులకు కూడా మన చరిత్ర ఉజ్వలమైన చరిత్ర ఉంది, అందులో కొంత చెడు ఉంటే ఓకే, బ్యాడ్ ఉంటే బ్యాడ్ అందాం, దాన్ని విమర్శించుదాం తప్పకుండా. కానీ మంచిని చెడును ఒకే గాడన కట్టి తీసుకొని పోకుండా తెలంగాణ సమాజం అన్ని రకాలుగా ఉండాలంటే ఇవన్నీ కడిగేయాలి. నిజమైన తెలంగాణ చరిత్ర మనకు తెలిసి ఉండి ఉజ్వలమైన భవిష్యత్తు కోసం మనందరం కూడా అడుగులు వేయాలి. ఆ దిశగా కూడా దయచేసి ప్రభుత్వం రాబోయే రోజులలో చర్యలు తీసుకుంటుంది. అందరూ కూడా దాన్ని సహకరించాలని చెప్పి నేను కోరుతూ, మైనార్టీ సోదరులు, ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, ఇతర మైనార్టీలు, మేము పెట్టిన రెసిడెన్షియల్ స్కూల్ కానీ, పథకాలు కానీ, నేను పెట్టిన ఓవర్సీస్ స్కాలర్షిప్ కానీ అందరు మైనార్టీలు కూడా వర్తిస్తే, ముస్లింలతో సహా ఈ మైనార్టీ వర్గాలందరికీ కూడా వర్తిస్తాయి, వాళ్ళందరూ కూడా ఈ సహకారాన్ని పొందవచ్చు అని చెప్పి తమ ద్వారా మనవి చేస్తూ చర్చలో పాల్గొన్న సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు. నాకు అవకాశం ఇచ్చినందుకు తమరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.